హాయ్ అండి. ఈవినింగ్ అయ్యేతలకి పిల్లలు వచ్చేతలకి ఏదో ఒక స్నాక్స్ ఏం చెయ్యాలా ఏం చేయాలని ఆలోచిస్తుంటే ఇక మనవరాలతో మసాలా ముంత మసాలా అయితే చేసేద్దామని మసాలా అయితే రెడీ చేశానండి. పెట్టే నోరు తిట్టే నోరు ఎప్పుడూ ఆడుతూనే ఉంటుంది అనేసి ఒక సామెత అయితే ఉంది కదా, అంతేనండి. తిట్టేవాళ్ళు ఎప్పుడైనా తిడతారు, పెట్టేవాళ్ళు ఎప్పుడైనా పెడతారు. మనం మంచి చేసినా తిడతారు, చెడు చేసినా తిడతారనమాట. ఇదంతా ఏం చెప్తున్నావు అక్క అంటే ఏదో చెప్పాలనిపించింది చెప్పానన్నట్టు. పిల్లలకైతే ముంత మసాలా అయితే రెడీ చేశానండి. ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇవన్నీ రెడీ చేసి ఇక మనకి ఇన్స్టెంట్గా అయిపోయేది ఇది ఒక్కటే కదా. ఇంక ఈవినింగ్ టయానికి పిల్లలు వచ్చే టయానికి మసాలా అయితే రెడీ చేసాను అనమాట. మీ అందరికి కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. టేస్ట్ మాత్రం చాలా అదిరిపోయిందండి.